ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేమైతే మా క్రికెట్ గ్రౌండ్కి అయితే వచ్చాము గాలిపటాలు ఎగిరేసేటందుకు. ఇక్కడనైతే చాలా గాలి వస్తుంది చూడండి. మా మామయ్య నా కోసం తెచ్చిన పెద్ద గాలిపటం ఇక్కడ ఉంది.
చూద్దాం ఇది ఎక్కువ హైట్ లేస్తుందా ఇది లేస్తుందా అనేది మీకు ఇప్పుడు చూపెడతాం ఈ వీడియోలో కూడా. ఓకే మనం కడదామా?
కట్టేద్దాం ఫ్రెండ్స్.
కట్టేసేరి
గాలి అయితే
గాడి కోసం
ఫుల్ వస్తుంది.
చూడండి, గాలిపటం అయితే ఎంత పెద్దగా ఉందో
ఇప్పుడు మేము ఎరేయక ముందే గాలికి అయితే ఇప్పుడే లేస్తున్నాయి. ఇంకా మేము దారాలు కట్టయితే ఇప్పుడు ఎగరేస్తాం చూడండి.
అయ్యి ఆ గాలిపటం అయితే మనంత ఉన్నది ఇప్పుడు.
చూడండి.
ఆ గాలిపటం ఎగురుతుందో ఎగురదో చూద్దాం.
ఇంత పెద్ద గాలిపటం అయితే తెచ్చాడు.
ఇప్పుడు
ఇది ఎగురుద్దో ఎగురదో టెస్ట్ అయితే చేద్దాము.
ఇది
అలాగే వీటికన్నా ఇది ఎంత మీదకి వెళ్తుందో కూడా టెస్ట్ అయితే చేద్దాం. మామయ్య కట్టే.
ఏ గాలిపటం బాగా హైట్ పోతుందో చూద్దాం.
చూడండి, ఇప్పుడు ఈ గాలిపటంకున్న ఈ గాలిపటంకు పైకి లేచినాక ఫోటో అయితే పెట్టుకుంటాము. ఏది గెలుస్తుందో చూస్తాము.
ఓకే, ఇక ఎగిరేద్దామా?
ఏక్ మీటర్ కో
ఇప్పుడే కట్టక ముందే లేచింది చూడండి.
ఏ రింకు
అయ్యో ఎగురుతలేదు, గాలి పోయింది.
చూడండి, అక్కంచెలైతే పిట్టెలు చూడండి ఎలా వెళ్తున్నాయో, గాలిపటం లాగానే వెళ్తున్నాయి. ఏమైంది manu పైకి లేస్తలేదు?
గాలి గాలి. Okay right.
ఇగో ఇగో మన ఇట్లా ఇట్లా ఇగో ఇగో ఫస్ట్ ఇగో పైకి లేవని, పైకి లేచినాక దారం ఇడిచి ఇంకేడు ఇట్లా ఇట్లా ముందు పైకి లేవ
ఏమైంది రింకు? నీ గాలిపడానికి ఏమైంది?
మనం ఇడు దారం ఇడు. ఇక
ఏమైంది రింకు?
తోక
తోక పోయిందా?
ఎడిపోయింది?
ఏమైంది విష్ణు?
అరే తోక ఎటుపోయింది?
ఏమో
ఏ మనగాని గాలిపటం పోయింది,
గాలిపటం.
పక్షిలాగా పోతుంది.
ఏమన్నా గమ్ముందా?
దుకాణంలో ఉంది.
ఇడు
ఇప్పుడైతే విష్ణుది
పట్టు విష్ణు, దారపత్తంది. ఇట్లా ఇట్లా అను ఫస్ట్ ఇడవకు, దారం ఇడవకు.
టెంపూరి
నాది తోకిస్తుంది.
తోకనా
ఏ మస్తే కుడతాను ఇక్కడ.
గాలి మస్తు వస్తుంది.
ఏమైంది manu? నీ ఫుల్ స్పీడ్ తిరుగుతుందిగా.
మనం ఎలా లేస్తుంది గాలిపటం?
సూపర్ విషయం చెప్పేయమనా?
ఏ దారం దారం పోతుందా?
కింద పడ్డది manu manu manu.
కింద పెట్టి గమ్ము.
ఏంది ఏమైంది?
అర్రే
ఇప్పుడు ఈ రెండిట్లో ఏం తగ్గుతుందో, ఈ రెండింటికి పడ్డది పోటీ చూడండి. విష్ణుకున్న ఆ గాలిపటానికి అయితే పడ్డది. ఇప్పుడు రెండిట్లో అయితే అవుతుంది.
ఈడొచ్చిండు మధ్యలో, ఈడొచ్చిండు.
ఏ పొల్లు పొల్లు తిరుగుతుంది, పొల్లు విష్ణుకాంత్ తెగింది.
ఓ రైట్, విష్ణు
ఏ రింకు నీళ్ళలో వాడు.
అయితే అవుతుంది.
స్టార్ట్.
పెద్ద ఆడుకున్న చిన్నానికి పడ్డది, రెండు కింద పడ్డాయి.
నా గాలిపటం అయితే ఎలా ఎగిరిందో నేను వీళ్ళిద్దరి ఒక్కొక్కసారి కట్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా,
రింకు ఆగుతలేదా గాలిపటం?
రింకు జీరో కట్లు కూడా దాన్ని.
చూశారు కదా ఫ్రెండ్స్.
చూసిరుగా ఫ్రెండ్స్ ఎలా లేచినాయో గాలిపటం అయితే. వీటికన్నా పెద్దదే బాగా లేచింది. ఇంకా ఫుల్ గాడిపత్తి మాత్రం ఇంకా పైకి వెళ్తుంది.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్
లైక్ చేయండి, షేర్
లైక్ చేయండి, షేర్
చేయండి, షేర్
చేయండి.
చేయండి.
చేయండి.